ఇండస్ట్రీ గవర్నమెంట్ దగ్గరికి వెళ్లాల్సిన అవసరం ఏముంది? ఏం పని ఉంది వీళ్ళకి?
సమస్యలు, ఇండస్ట్రీ సమస్యలు
సమస్యలు ఉంటే వెళ్ళాలి. సమస్య ఏంటి? ఇప్పుడు నేను వెళ్ళిన సమస్య కోసం వెళ్ళలేదు కదా, నేను ఫలానా సమస్యకి వెళ్ళారని ఎవరినైనా చెప్పమానండి ఒకళ్ళు.
అంటే chandrababu నాయుడు ముఖ్యమంత్రి అయితే, pawan kalyan ఉప ముఖ్యమంత్రి అయితే ట్వీట్లు పెట్టిన గవ- మీ ఇండస్ట్రీ తెలంగాణ ముఖ్యమంత్రి గారు కూడా సంవత్సరం ఎందుకు పట్టిందని నా క్వశ్చన్.
అట్లేం లేదు
బర్త్డే కూడా అసలు ఎవరు విష్ చేయలేదని చెప్పి బెల్ల ఆయన కూడా అన్నాడు బండ్ల గణేష్.
అమ్మ, ఎప్పుడు ఎవరిని విష్ చేయమమ్మా. ఇప్పుడు ఊరికి అనవసరంగా వాళ్ళకి చేశారు, వీళ్ళకి చేశారు, వీళ్ళకి చేయలేదు, వాళ్ళకి చేయలేదు అని మనం అంటే, ఇంతకుముందు ఎప్పుడు ఎన్టీ రామారావు గారికి చేశారా, నాగేశ్వరరావు గారికి చేశారా, శోభన్ బాబు చేశారా, కృష్ణ గారికి చేశారా, చిరంజీవి గారికి చేశారా, బాలకృష్ణ గారికి చేశారా?
అప్పుడు పెట్టారు లేదు సార్. అప్పుడు.
ఎవరికి చేసాము? ఎవరు ఎవరు చేయలేదు, వాళ్ళు వాళ్ళు చేయలేదు, వీళ్ళు చేయలేదు. అంటే జనరల్గా ఇప్పుడు ఏమైపోయిందంటే ప్రతిదాన్ని మనం ఎక్కువ భూతద్దంలో చూడటం మొదలెట్టాం, అంతే తప్ప పలానా వాళ్ళు చేశారు పలానా వాళ్ళు చేయలేదు అనేది ఏం లేదు. ఇప్పుడు ఏమైంది, బేసిక్గా చాలా వరకు సెక్షన్ అయిపోయింది. ఒక వర్గం ఒక పొలిటికల్ పార్టీ సైడ్స్ వెళ్ళిపోయినాయి జనం. సో నేను ఒక పొలిటికల్ పార్టీలో ఉన్నాను అనుకోండి, మా నాయకుడికి నేను హ్యాపీ బర్త్డే చెప్తాను, ఇక్కడ ఈ పార్టీ ఉంటే ఇక్కడ చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఈయనకి కావాల్సిన వాళ్ళు వీళ్ళకి చెప్తారు, వాళ్ళకి కావాల్సిన వాళ్ళు వాళ్ళు చెప్తూ ఉంటారు, అంతే తప్ప అందరూ చెప్పారు ఇది ఇండస్ట్రీ అనుకుంటే కాదు.
చిరంజీవి గారి ఫ్యామిలీ నుంచి.
సార్, హైదరాబాద్ హైదరాబాద్లో గవర్నమెంట్.